Welcome to channel. అనుకూలంగా నాలుగు గ్రహాలు రాశుల వారు అదృష్టవంతులు కాబోతున్నారని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. నాలుగు గ్రహాల యొక్క అరుదైన అద్భుతం ఈ రాశుల వారికి విశేషమైన ఫలితాలను ఇవ్వబోతూ ఉంది. మేషం, కర్కాటకం, కన్యా, వృశ్చికం, మకర, మీనరాశుల వారికి ధనపరంగా, ఉద్యోగపరంగా, సామాజికంగా, కుటుంబ పరంగా ఈ రాశుల వారికి అత్యంత అదృష్టవంతులుగా రాబోతున్నారు. ఆ రాశుల గురించి మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేషరాశి వారు, ఈ రాశికి కుజ, శుక్ర, శని, గురు, శనులు బాగా అనుకూలంగా ఉన్నందువలన ఈ రాశుల వారికి ఆడిందే ఆట పాడిందే పాటగా ఉండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. సంఘంలో గౌరవ మర్యాదలు కూడా పెరగడానికి ఇది ఒక అతి అద్భుతమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. అనుకూలమైనటువంటి మార్పులు రాబోతూ ఉన్నాయి. ఏదనుకుంటే అది నెరవేర్చుకునేటువంటి టైం వచ్చింది. ఆస్తి వివాదాలు సమసిపోతాయి. రాదనుకున్న డబ్బు చేతికి అందుతుంది. ఆదాయం ఎబ్బడిముబ్బడిగా పెరుగుతుంది. వీరి ఆనందానికి అవధులు ఉండదు. వృత్తి వ్యాపారాల్లో కూడా పురోగతి సాధిస్తారు. కర్కాటక రాశి వారి రాశి వారికి గురువు, బుధుడు, రవిచంద్ర, కేతులు అనుకూలంగా ఉండటంతో ఆర్థికంగా మంచి స్థాయికి వెళ్తారు. రాజకీయ నాయకులతో లాభదాయక పరిచయాలు ఏర్పడతాయి. సొంతింటి కల నెరవేరుతుంది. కుటుంబంలో సుఖ సంతోషాలు విరివిస్తాయి. ఉద్యోగంలో పదోన్నతులు కలుగుతాయి. వృత్తి వ్యాపారాలు యాక్టివిటీగా పెరుగుతాయి. దాంపత్య జీవితంలో మనస్పర్ధలు తొలగిపోతాయి. కన్యారాశి వారి ఈ రాశి వారికి శుక్రుడు, శని, రవి, కుజుడు, గురువు కారణంగా ఉన్నత కుటుంబానికి చెందిన వ్యక్తితో వివాహం కుదురుతుంది. ఏ పని చేసినా, ఏ ప్రయత్నం తలపెట్టినా సులువుగా సాధిస్తారు. ఉద్యోగంలో ఏ బాధ్యత అయినా అద్భుతంగా నిర్వహిస్తారు. ఉన్నత పదవులు లభించే అవకాశం ఉంది. సమాజంలో రాజపూజ్యాలు పెరుగుతాయి. ఆర్థికంగా ఉన్నత స్థాయి చేరుకుంటారు. వృశ్చిక రాశి వారికి గురు, శుక్ర, రవి, బుధ గ్రహాల అనుకూల వలన కుటుంబంలో చాలా కాలంగా తిష్ట వేసుకున్న సమస్యలు తొలగిపోయే అవకాశాలు రాబోతూ ఉన్నాయి. కుటుంబంలో సుఖ సంతోషాలు లోటు ఉండదు. అన్ని వైపుల నుంచి ధనాదాయం పెరుగుతుంది. ఆర్థిక పరిస్థితి బాగుంటుంది. ఉద్యోగంలో శీఘ్ర పురోగతి ఉంటుంది. మకర రాశి వారికి శని, శుక్ర, బుధ, రవి గ్రహాల అనుకూలత వల్ల అనుకూలంగా ఉంటుంది. ఊరట లభిస్తుంది. ఆదాయం ఎబ్బడిముబ్బడిగా పెరుగుతుంది. వృత్తి ఉద్యోగాల్లో హోదాను పెంచుకుంటారు. మీనరాశి వారికి ఇది అతి అద్భుతమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. ఈ రాశికి గురుడు, బుధుడు, శుక్రుడు, కుజుడు, రవి అనుకూలంగా ఉండటంతో ఉద్యోగంలో పదోన్నతులు వస్తాయి. ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. ఆర్థిక సమస్యల నుంచి బయటపడతారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.